Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాస్పిటల్లో మనీషా దేవి అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు మనీషా దేవి అనితో, మామ్ బతికున్నప్పుడు ఎప్పుడు నా లవ్ని ఎంకరేజ్ చేయకపోయినా పోయిన తర్వాత మాత్రం నా లవ్ని గెలిపించుకోవడానికి ఒక దారి చూపించి వెళ్ళిపోయిందని చెప్పి అంటూ ఉంటే, ఈ అవకాశాన్ని నువ్వు భలే ఉపయోగించుకున్నావు మనీషా అని చెప్పి దేవి అని అంటుంది. ఇక అప్పుడు మనీషా ఈ అవకాశాన్ని ఇంకా బాగా ఉపయోగించుకోవాల్సిందా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, ఏ విధంగా అని చెప్పి దేవి అని అడుగుతుంది. ఇక అప్పుడు మనీషా, లక్ష్మి ఒక మంచి వ్యక్తిలాగా మిత్ర జీవితంలో నుండి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదంటీ, చెడ్డదని ముద్ర వేయించుకొని వెళ్ళిపోతే ఇంకా బాగుండేది, ఒక మరకను వదిలేసి వెళ్ళాల్సిందని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఇకప్పుడు దేవి అని ఆల్రెడీ లక్ష్మి ఆ మరకను వదిలేసి వెళ్ళిపోయింది, ఆ మరక గురించి మిత్రకు తెలియడమే బ్యాలెన్స్ ఉంది, ఈ మధ్య నీకు టైం బాగా కలిసి వస్తుంది మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మనీషా ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక అప్పుడు దేవి అని ప్రవీణ్ మిట్టల్కి లక్ష్మి షేర్స్ రాసి ఇచ్చిన వీడియోని చూపిస్తూ, చూడు మనీషా, ప్రవీణ్ మిట్టల్కి లక్ష్మి షేర్స్ అన్ని కూడా రాసి ఇచ్చేసింది. ఇప్పుడు ఈ విషయాన్ని అడ్డం పెట్టుకొని కుటుంబంలో లక్ష్మి మీద చెడ్డదానిలాగా నింద వేయొచ్చు, దానివల్ల మిత్ర లక్ష్మిని అసహించుకుంటాడని చెప్పి అంటూ ఉంటే మనీషా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత దేవి అని లక్ష్మిని పొగుడుతూ, ఏ మాటకు ఆ మాట, ఏ మనిషిలో అయినా మంచితనం అనేది ఆవగింజంత ఉంటుంది, లేదంటే అనువంత ఉంటుంది, కానీ లక్ష్మిలో ఏంటో శరీరం అంతా ఉంది. ఎవరైనా సరే తమ గురించి తాము ఆలోచించుకుంటారు, కానీ ఈ లక్ష్మి అసలు స్వార్థం అనేదే లేకుండా ఎప్పుడూ కూడా పక్క వాళ్లకు మంచి జరగాలని కోరుకుంటుంది. శత్రువైనా కూడా ఈ విషయంలో నేను లక్ష్మిని పొగడకుండా ఉండలేకపోతున్నానని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఆ లక్ష్మి గొప్పదే అయి ఉండొచ్చు, దయచేసి నా ముందు ఎప్పుడు కూడా ఆ లక్ష్మిని పొగడకండి ఆంటీ, నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. సరే సరే మనీషా, నువ్వు రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తానని చెప్పి దేవి అని ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. మరోవైపు ఇంటికి వచ్చిన తర్వాత మిత్ర, అరవింద వీళ్ళంతా కూడా హాల్లో ఒక చోట కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు జయదేవ్ తల్లి వచ్చి, ఒరే జయదేవ్, మనీషాకి ఇప్పుడు ఎలా ఉందిరా అని చెప్పి అడుగుతుంటే, తనకి చిన్న చిన్న గాయాలయ్యాయమ్మా, ఇప్పుడు బాగానే ఉందని చెప్పి అంటూ ఉంటాడు. కానీ అనంత లేని లోటు తలుచుకుంటేనే చాలా బాధగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా, కానీ దేవుడు రాసిన రాతను ఎవరము దాటి రాలేం కదా అని చెప్పి తనకు ఆయుష్ అంతవరకే ఉంది, అందుకే అలా జరిగిపోయింది, బాధపడడం తప్ప మనం కూడా ఏం చేయలేమని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మిత్ర, అవును నానమ్మ, లక్ష్మి ఎక్కడా కనిపించడం లేదేంటి అని చెప్పి అంటూ ఉంటే, లక్ష్మి ఇక్కడెందుకు ఉంటుందిరా, నీతో పాటు హాస్పిటల్లో కదా ఉండాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సంజన, అన్నయ్య ఒకవేళ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళుంటుందేమో అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ అలా వెళ్ళినా కూడా ఒక మాట అయినా చెప్పి వెళ్ళుండేది కదా అని చెప్పి మిత్ర కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో వివేక్ హడావిడిగా మిత్ర దగ్గరకు వచ్చి, అన్నయ్య ఒకసారి న్యూస్ చూడు అని చెప్పి టీవీ పెడతాడు. ఇక టీవీలో ప్రవీణ్ మిట్టల్ ప్రెస్ మీట్ పెడుతూ ఉంటాడు. ఛానల్ ముందు ప్రవీణ్ మిట్టల్ మాట్లాడుతూ, మీకు నందన్ కుటుంబం గురించి ఒకవైపే తెలుసు, కానీ నాకు ఆ నందన్ కుటుంబం చరిత్ర మొత్తం తెలుసు. పైకి చూడటానికి ఆ కుటుంబం కోటలాగా కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం చీమల పుట్ట. ఆ కుటుంబానికి ఏం కష్టం వచ్చిందో నాకు తెలియదు. ఆ కుటుంబానికి చెందిన కోడలు షేర్స్ అన్నీ కూడా నాకు అమ్మేసింది అని చెప్పి ఇప్పుడు నందన్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో ఎక్కువ భాగం షేర్స్ అన్నీ కూడా నా పేరుతో ఉన్నాయి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్సే ఇవి. మాకు మాకు మాత్రమే ఈ విషయం తెలిస్తే సరిపోదు కదా, అందుకే మీకు కూడా ఈ విషయం తెలియాలని నేను ప్రెస్ మీట్ని పెట్టాను అని చెప్పి ప్రవీణ్ మిట్టల్, ఈ రోజుకి మీకు ఈ ఇన్ఫర్మేషన్ చాలండి, ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను అడగండి, నేను ఇస్తాను అని చెప్పి ప్రవీణ్ మిట్టల్ ప్రెస్ మీట్లో మాట్లాడతాడు. ఇదేంటి అసలు లక్ష్మి వీడికి షేర్స్ అన్ని అమ్మేయడం ఏంటి, వీడు కావాలని ఏవో నాటకాలు ఆడుతున్నాడు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. వాడు అంత కాన్ఫిడెంట్గా ఆ డాక్యుమెంట్స్ చూపించి మరీ మాట్లాడుతున్నాడంటే అది నిజం కాకుండా పోదు కదా మిత్ర అని చెప్పి జయదేవ్ అంటాడు. అవును కానీ డాడ్, అసలు లక్ష్మి ఎందుకు అలా చేస్తుంది, మన శత్రువుతో ఎందుకు లక్ష్మి చేతులు కలుపుతుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మరోవైపు ప్రవీణ్ మిట్టల్ మిత్రకి ఫోన్ చేస్తే ఇక మిత్ర కోపంగా మాట్లాడుతూ, ఏంట్రా ఎందుకు ఫోన్ చేశావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఎందుకు మిత్ర అంత కోపంగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నాటకాలు ఆడకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నావి నాటకాలు కాదు, నిజాలు. నిజంగానే నీ భార్య లక్ష్మి షేర్స్ అన్నీ కూడా నాకు అమ్మేసిందని చెప్పి ఇప్పుడు నందన్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఆధిపత్యం నా చేతుల్లో ఉంది, మీరంతా కూడా నా చెప్పు కింద నలిగిపోవడానికి సిద్ధంగా ఉండండి, అది చెప్పడానికే ఫోన్ చేశానని చెప్పి ప్రవీణ్ మిట్టల్ అంటూ ఉంటే, ఇక చాలరా నీ నాటకాలని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు.
నేను నాటకాలు ఆడట్లేదు, నిజంగానే చెబుతున్నాను. కావాలంటే షేర్స్ అమ్మేసిందో లేదో నీ భార్య లక్ష్మిని వెళ్ళడుగు అని చెప్పి ప్రవీణ్ మిట్టల్ మిత్రకు చెబుతాడు. ఇక మిత్ర ఫోన్ పెట్టేసిన తర్వాత వీడు కావాలనే లక్ష్మిని ఇరికించడానికి ఇలా నాటకాలు ఆడుతున్నాడు అని చెప్పి లక్ష్మిని నమ్ముతూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి బస్టాండ్కి వెళ్ళి ఎక్కడికో వెళ్ళడం కోసం అని చెప్పి టికెట్ కొనుక్కుంటుంది. గతంలో మిత్రతో గడిపిన క్షణాలన్నీ కూడా లక్ష్మి గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మిత్ర గారు, మీ ప్రేమనంతా కూడా నా గుండెల్లో నింపుకొని బరువెక్కిన గుండెతో మిమ్మల్ని వదిలి వెళ్ళలేక నేను దూరంగా వెళ్ళిపోతున్నాను. ఇన్ని రోజుల మన ప్రయాణంలో నా పుస్తకంలో కన్నీటితో తడిసిన పేజీలున్నాయి, అలాగే సంతోషంగా గడిపిన రోజులున్నాయి. వాటన్నిటినీ కూడా జ్ఞాపకాలుగా మలుచుకొని మీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నానని చెప్పి లక్ష్మి అలా మిత్రాన్ని తలుచుకొని బాధగా బస్ ఎక్కి బస్సులో కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు మిత్ర, అరవింద, జయదేవ్ వీళ్ళంతా కూడా లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కాక తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి లక్ష్మి అక్కడికి వచ్చిందేమో అని చెప్పి కనుక్కుంటూ ఉంటే ఇక అప్పుడే దేవి అని అక్కడికి వస్తుంది. మీరు ఇంకా లక్ష్మిని గుడ్డిగా నమ్మడంలో అర్థం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు పిన్ని నువ్వు, లక్ష్మి గురించి ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఇంకా అర్థం కాలేదా మిత్ర, డబ్బులు చేతికొచ్చాయి కదా, అందుకే ఇన్ని రోజులుగా లక్ష్మి ఆ డబ్బుల కోసమే మన ఇంట్లో ఉంది, ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయిందని చెప్పి అంటూ ఉంటే, లక్ష్మి డబ్బుల కోసం ఆలోచించే అమ్మాయి కాదు పిన్ని అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు దేవి అని, నేను లక్ష్మిని బాగానే అర్థం చేసుకున్నాను, కానీ మీరే ఇంకా గుడ్డి నమ్మకంతో ఉన్నారు, మీ అందరికీ నిజం తెలియాల్సిందే అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద, చూడు దేవి అని, నువ్వు లక్ష్మిని అపార్థం చేసుకొని ఆ నమ్మకాన్ని మా అందరి మీద రుద్దాలని చూడొద్దు, లక్ష్మి ఎటువంటిదో మన అందరికీ తెలుసు కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అక్క మీరంతా తనని ఇంతలా నమ్ముతున్నారంటే మీకు సాక్ష్యం చూపించాల్సిందే అని చెప్పి దేవి అని ప్రవీణ్ మిట్టల్కి లక్ష్మి షేర్స్ రాసి ఇచ్చేసిన వీడియోని చూపిస్తుంది. ఇక దాంతో మిత్ర కూడా లక్ష్మిని అపార్థం చేసుకుంటాడు. లక్ష్మి ఇంత వెనుపోటు పొడుస్తుందని, మన శత్రువుతో చేతులు కలుపుతుందని అస్సలు అనుకోలేదు. నేను తన మీద జాలిపడి తనకు అన్యాయం చేస్తున్నాను అనుకొని మరొకసారి కూడా తన మెడలో తాళి కట్టాను. అటువంటిది లక్ష్మి ఇలా గుండెల మీద తన్ని వెళ్ళిపోతుందా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇకప్పుడు దేవి అని, కొంతమంది అంతే మిత్ర, వాళ్ళు చందమామను అందుకునే వరకు మంచితనాన్ని నిచ్చెనలాగా చూపిస్తారు. చందమామని అందుకున్న తర్వాత నిజస్వరూపాన్ని బయట పెడతారు. లక్ష్మి కూడా అలాంటిదే అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ మిత్రతో, మిత్ర, జరిగిన ఒక్క విషయాన్ని చూసి లక్ష్మిని నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.